Hi friends, welcome back to our channel Aha Ahaadbhutaha. అందరూ ఎంతో ఇష్టంగా తినే రవ్వ లడ్డూని టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. రవ్వ లడ్డూకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. 1 cup milk, 150 grams sugar, 1 cup కొబ్బరి తురుము, కొద్దిగా నెయ్యి, ఒక 5-6 యాలకులు, జీడిపప్పు, కిస్మిస్, పావు కేజీ ఉప్మా రవ్వ. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకొని 2 to 3 tablespoons ghee వేసుకుని, గీ హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో కొద్దిగా కిస్మిస్ వేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఉప్మా రవ్వ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా కలర్ వచ్చిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొకసారి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుని కొబ్బరి తురుమును వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా వీడియోలో చూపించే విధంగా కొంచెం కలర్ మారిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని 150 గ్రామ్స్ షుగర్ వేసుకుని 5-6 యాలకులు వేసుకుని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను వేసుకోవాలి. అందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము, గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఉండలు అయ్యే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒక్కొక్కటిగా వీడియోలో చూపించే విధంగా రౌండ్గా ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వ లడ్డు 1 వీక్ వరకు నిలవ ఉంటుందండి. టేస్ట్లో ఎటువంటి మార్పు ఉండదు. అంతేనండి, ఎంతో టేస్టీగా నోరూరించే soft and sweet ravvaladdu ready. Process చాలా సింపుల్గా ఉంది కదండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Subscribe to our channel. ఆహా అద్భుత.